Hi hello friends, welcome to Mohammed Mujeeb vlog. Friends, ఈరోజు అయితే నేను కాకరకాయల వేపుడు చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కాకరకాయలు తీసుకున్నా. ఈ కాకరకాయలు వచ్చి మా ఇంటి పక్కన చెట్టు వేసిన ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియో అయితే మీకు పెట్టాను, ఆ వీడియో చూడండి మీకు తెలుస్తుంది. ఆ చెట్టుకైతే ఈ కాకరకాయ కాసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడే నేను తెంపుకొచ్చినాను. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేస్తాను అనేది చూడండి మరి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే ఇవన్నీ మనం పైన అంతా గిరేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. అన్నోటికి ఇలా మొత్తం అన్నీ మొత్తం క్లీన్ చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ కొంచెం కూడా ఉంటారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నీ మాత్రం అన్నీ వచ్చి ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి అన్నీ ఈ మాదిరిగా అయితే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు వచ్చి వీటిని ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పొడుగా కట్ చేసుకుని లోపల విత్తనాలు ఉన్నా ఏమున్నా మొత్తం క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లోపల విత్తనాలు అయితే ఉన్నాయి, వాటిని అయితే క్లీన్ చేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఏం లేవు. ఇలా అన్నిటినీ ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడైతే అన్నీ ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని ఉప్పు తీసుకుంటాం, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఉప్పు తీసుకుని ఇలా లోపల వేసుకోవాలి ఫ్రెండ్స్. లోపల ఇలా బయట వేసుకొని ఇలా ఇలా అనుకోవాలి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకుంటే దీంట్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అనేది బయటకు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఇలా బయటకు వచ్చేస్తాను చూడండి. ఇలా అన్నిటినీ ఇలా చేసి పెట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్. మనం ఇలా ఎంత రఫ్ చేసుకుంటే అంత మెత్తగా అవుతుంది, వాటర్ కూడా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఉప్పు అంటించుకున్నాం అనుకో, ఇలా రఫ్ చేసినట్టు వాటర్ వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, పేపర్లు అయిపోయిందంత మెత్తగా. ఓకే ఫ్రెండ్స్, ఇలా పక్కకు పెట్టేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ కాకరకాయల నుంచి వచ్చిన వాటర్ చూడండి ఎంత వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ అంటించుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ అంటించుకొని కొంచెం ఆయిల్ అయితే కడాయిలోకి వేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటి వేసుకుని వేపుకుందాం ఫ్రెండ్స్. మరి ఎక్కువ ఎర్ర కాకూడదు చూడండి friends, medium కావాలి,
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
మీడియంగా ఎర్ర కావాలి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాకరకాయలు వేగిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మామూలుగా ఎర్ర కావాలి ఫ్రెండ్స్, మరీ ఎక్కువ కాకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే వేగిపోయాయి. మనమైతే ఇప్పుడు కడాకు పెట్టేసుకుందాం. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. రెడీ అయ్యాక ఎలా ఉంటాయో చూడాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొన్ని ధనియాలు వేసుకుంటున్నా మిక్సీలోకి. తర్వాత సోప్ వేస్తున్నాను ఫ్రెండ్స్, జీలకర్ర సోప్, జీలకర్ర, కొబ్బరి, ఎండు కొబ్బరి ఫ్రెండ్స్. 10-15 రెమ్మలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎల్లిపాయలు అయితే దీన్ని మిక్సీ పట్టేసుకుంటాం ఫ్రెండ్స్. ఇలా సగం మిక్సీ పట్టుకున్నాక సరిపడా కారం వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్ సరిపడా. ఇంతకుముందు దాంట్లో కాకరకాయలకి ఉప్పు వేసినాం ఫ్రెండ్స్, దీంట్లో అయితే ఎక్కువ వేసుకోరాదు. కొంచెం పసుపు. ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మిక్స్కి అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీటిలో నింపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్నిట్లో నింపుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అన్నిట్లోకి అయితే నింపేసుకున్నా. ఇప్పుడు వీటికి వచ్చి దారం కట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా దారం కట్టుకోవాలి. ఇలా ఇప్పుడు బయటికి రాకున్నట్ల ఇలా దగ్గరికి అనుకోవాలి ఫ్రెండ్స్. దగ్గరికి అనుకొని దారం కట్టుకోవాలి. దీనిలాగే అన్నిటికీ దారం కట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అన్నిటికైతే దారం కట్టేసుకున్నా. ఇప్పుడు వీటిని అయితే ఇప్పుడు నూనెలో ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. అప్పుడు నూనె వేసినప్పుడు ఫ్రెండ్స్ అదే నూనెలోనే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఒక్కటి వేసుకుని పెట్టుకుందాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చి మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. లేకపోతే మొత్తం అంతా కారం పొడి అంతా కింద పడి ఉంటుంది ఫ్రెండ్స్, లోపల అదైతే మాడిపోతుంది ఎక్కువ. ఓకే ఫ్రెండ్స్, చూడండి అంతా మగ్గిపోయినాయి, అంతా ఎర్రగైపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇప్పుడు ఎలా ఉందో తిని చూసి చెప్తాం ఫ్రెండ్స్. ఓకే, స్మెల్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉందో తిని చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉందో తిని చూసి చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే దారం ఫ్రెండ్స్. దారం అయితే గట్టి కట్టేసాను ఫ్రెండ్స్. పొడి దాని నుంచి వచ్చేస్తుందని దారం గట్టి కట్టేసాను. ఇవ్వండి దారం. ఉప్పు ఎలా ఉందో కారం ఎలా ఉందో చూస్తాం ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు అబద్ధమని అనుకోండి, నిజమని అనుకోండి, సూపర్గా వచ్చింది. ట్రై చేయండి ఒకసారి. నేనైతే ట్రై చేశాను, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీరు కామెంట్ తెలపండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.